సో ఈరోజు మనము సింపుల్ పాస్ట్ టెన్స్లో డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ సింపుల్ పాస్ట్ టెన్స్ అంటే నేను క్లియర్గా చెప్పాను, జరిగిన పనులు అంటే పూర్తి అయిపోయిన పనులు, కంప్లీట్ అయిపోయిన పనులు. సో దీనికి ఒక స్ట్రక్చర్ గుర్తుంటే చాలు, subject plus V two plus object, ఇది ఫండమెంటల్ ఫార్ములా, చివరిలో complement, full stop. So for example, I ate an apple. మీరు కావాలంటే టైం రెఫరెన్స్ కూడా ఇచ్చుకోవచ్చు, ఎస్టర్డే. దీన్ని నెగిటివ్లో మాట్లాడితే did not అని పెడితే మనకి ఈజీగా మాట్లాడవచ్చు. I did not eat an apple yesterday. So did not వచ్చినప్పుడు ఎప్పుడు మనకి ఇక్కడ వెర్బ్ అనేది వి వన్ ఫామ్లో ఉంటుంది. అలాగే did I, did వచ్చిన ప్రతిసారి మనము వి వన్నే యూజ్ చేయాలి. Did I eat an apple yesterday question mark. అలాగే did not I did not I eat an apple yesterday. So ఇవి ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. ఇప్పుడు నేర్చుకోవాల్సింది డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ కాబట్టి థర్డ్ సెంటెన్స్ మనకి చాలా ఇంపార్టెన్స్. సో డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్లో మనకి ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఎన్ని వర్డ్స్ ఉన్నాయి, అవన్నీ రాసుకోండి. వాటి ముందు థర్డ్ సెంటెన్స్ పెడితే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి కామన్గా ఉన్నాయి ఫస్ట్ who. హూకి మాత్రమే డిఫరెంట్ స్ట్రక్చర్ ఉంటుంది. Who plus V two plus object plus complement, చివరిలో క్వశ్చన్ మార్క్. అప్పుడు సెంటెన్స్ ఎలా ఉంటుందంటే who ate an apple yesterday, ఎవరు నిన్న యాపిల్ తిన్నారు. ఓకే, who ate అంటేనే కంప్లీట్ అయిపోయిన పని అని అర్థం. ఎస్టర్డే యూజ్ చేయటం యూజ్ చేయకపోవటం that depends on the speaker. ఎవరైతే ఇంగ్లీష్ మాట్లాడతారో వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. అట్ the same time ఇక్కడ వి టూ అనే ప్లేస్లో మీరు ఏదైనా పెట్టచ్చు. For example who brought who brought apples who brought apples yesterday, నిన్న ఎవరు యాపిల్స్ తెచ్చారు. Who sold apples who sold apples yesterday, నిన్న ఎవరు యాపిల్స్ వాడారు అంటే వి టూ ఫామ్ మనం రాయాలి. నెక్స్ట్ What what వచ్చినప్పుడు మనకి సెంటెన్స్ ఎలా ఉంటుందంటే what did plus subject plus object plus complement. ఇలా చూసుకుంటే అప్పుడు what apples లేకపోతే what did I eat, అప్పుడు యాపిల్ రాదు, ఎందుకంటే ఈ ఆబ్జెక్ట్ మనకి ఇక్కడ రాదు. ఎందుకు వాట్ అంటే ఆబ్జెక్ట్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు గమనిస్తే, so what did I eat yesterday, నిన్న నేనేం తిన్నాను. అప్పుడు ఆన్సర్ వచ్చేది మనకి యాపిల్స్ లేకపోతే యాపిల్ అని వస్తుంది. సో who వచ్చినప్పుడేమో సబ్జెక్ట్ని మనము రాయము, వాట్ వచ్చినప్పుడేమో ఆబ్జెక్ట్ ఇక్కడ ఉంది కదా దీన్ని స్కిప్ చేసి మనం రాస్తాం. So what did I eat yesterday, మళ్ళీ ఆబ్జెక్ట్ పెట్టి కూడా రాయొచ్చు. అది ఎలాగంటే what plus object plus did plus subject plus complement, చివర్లో క్వశ్చన్ మార్క్. అప్పుడు ఎలా ఉంటుందంటే what apples what apples did I eat yesterday. అంటే యాపిల్స్లో కూడా రకాలు ఉంటాయి కదా, సిమ్లా యాపిల్స్ అని ఇలాగా వేరియేషన్స్ ఉంటాయి. మనము ఆబ్జెక్ట్ ఉంచి రాయొచ్చు, ఆబ్జెక్ట్ తీసేసి రాయొచ్చు, బట్ హూలో మాత్రం సబ్జెక్ట్ని మనము తీసేయాలి. సో అలాగ మనకి సెంటెన్స్ ఇక్కడ ఉంటుంది. అలాగే హూజ్, హూజ్ తర్వాత ఖచ్చితంగా ఆబ్జెక్ట్ వస్తుంది. అంటే ఎవరి యొక్క, హూజ్ అంటే ఎవరి యొక్క, whose plus object plus did plus subject plus V one plus complement plus question mark. So ఇక్కడ కూడా వి వన్ మిస్ చేశాను, ఇక్కడ వి వన్ కంపల్సరీగా రావాలి. సో అప్పుడు సెంటెన్స్ ఎలా ఉంటుంది? Whose apples, same sentence, difference ఏం ఉండదు. ఇక్కడ వాట్ ప్లేస్లో హూజ్ వస్తుంది అంతే. Whose apples did I eat yesterday. Sir ఏంటి సార్ మీరు అన్ని యాపిల్స్తో రాస్తున్నారు, ఈట్ అనే వర్డ్తో రాస్తున్నారు, వేరే వర్డ్ చెప్పొచ్చుగా అంటే వేరే వర్డ్ మీరు తీసుకోండి. ఇక్కడ ఎప్పుడైతే వి వన్ మారుతుందో ఎప్పుడైతే వి వన్ మారుతుందో సెంటెన్స్ స్ట్రక్చర్ కూడా మొత్తం మారిపోతుంది.
ఇక్కడ నేను రాశాను కదా, బ్రాట్ అని రాశాను, సోల్డ్ అని రాశాను, ఎయిట్ అని రాశాను. సో ఆటోమేటిక్గా యాపిల్స్ తింటాను, యాపిల్స్ కొంత తెచ్చాను, యాపిల్స్ అమ్మాను, ఇలాగా మీరు ఎలాగైనా రాసుకోవచ్చు. దాన్ని బట్టి వెర్బ్ని బట్టి మనకి ఆబ్జెక్ట్ కూడా మారిపోతుంది. సబ్జెక్ట్ మారినప్పుడు కూడా మనకి సెంటెన్స్ మీనింగ్ మారిపోతుంది. బట్ బ్రాడర్గా ఏంటంటే ఇది ఒక బాక్స్, ఈ స్ట్రక్చర్ అనేది ఒక బాక్స్, ఎంటీ బాక్స్ అన్నమాట. మీరు ఏం పెడితే ఆ విధమైన రూపంలోకి ఆ విధమైన సెంటెన్స్ మీకు తయారవుతుంది. సో అలాగే మీకు గమనిస్తే ఇక మిగతావన్నీ సేమ్ ఉంటాయి అన్నమాట. When, where, when అంటే ఎప్పుడు, వేర్ అంటే ఎక్కడ, వై ఎందుకు, అలాగే హౌ ఎలా, అలాగే how long ఎంత సమయము, అలాగే how many times ఎన్నిసార్లు, how many times, అలాగే how soon ఎంత త్వరగా, how soon, how often ఎంత తరచుగా. సో వీటన్నిటి తర్వాత there is only one word that you need to use, that is, నేను థర్డ్ సెంటెన్స్ అని ఇక్కడ అండర్లైన్ చేశాను కదా, ఈ థర్డ్ సెంటెన్స్ని ఈ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ముందు పెడితే మీకు ఆటోమేటిక్గా అది ఏమవుతుందంటే ఒక క్వశ్చన్ రూపంలోకి మారిపోతుంది. For example, did I eat apples yesterday? చూడండి ఇప్పుడు, when did I eat apples yesterday? Where did I eat apples yesterday? Why did I eat apples yesterday? ఎందుకు నేను యాపిల్స్ తిన్నాను? How did I eat apples yesterday? నిన్న నేను ఎలా యాపిల్స్ తిన్నాను? How long did I eat apples? ఎంతసేపు యాపిల్స్ తిన్నాను? How many times did I eat apples yesterday? How soon did I eat apples yesterday? How often did I eat apples yesterday? So ఈ విధంగా మీరు ఈట్ ప్లేస్లో బ్రింగ్ పెట్టండి, లేకపోతే ఈట్ ప్లేస్లో సేల్ పెట్టండి, ఈట్ ప్లేస్లో ప్రొడ్యూస్ పెట్టండి, ఈట్ ప్లేస్లో ప్రొవైడ్ పెట్టండి, ఈట్ ప్లేస్లో ఈట్ ప్లేస్లో ఆఫర్ పెట్టండి. మొత్తం మీనింగే మారిపోతుంది. When did I bring apples yesterday?
నిన్న నేను ఎప్పుడు యాపిల్స్ తీసుకొచ్చాను? టేక్ పెడితే when did I take apples yesterday? నిన్న యాపిల్స్ ఎప్పుడు తీసుకెళ్ళాను? When did I sell apples yesterday? ఎప్పుడు అమ్మాను? నిన్న నేను ఎప్పుడు అమ్మాను? ప్రొడ్యూస్, నేను ఎప్పుడు యాపిల్స్ని నిన్న ప్రొడ్యూస్ చేశాను? ప్రొవైడ్, ఎలా ఇచ్చాను? ఆఫర్, ఎలా ఇచ్చాను? అది కూడా ఆఫర్ అన్నా కూడా అంతే. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక చిన్న స్ట్రక్చర్ కనుక మీరు నేర్చుకుంటే, చిన్న స్ట్రక్చర్ ఏంటంటే ఫస్ట్ ఈ స్ట్రక్చర్ మీరు నేర్చుకుంటే subject, V two, object, complement. We వీటినే మనము ముందుకి వెనక్కి పైకి కిందికి తిప్పి తిప్పి ఇన్ని రకాలైన సెంటెన్స్ని మనము మార్చుకోవచ్చు, నేర్చుకోవచ్చు. వాటి ద్వారా మన కమ్యూనికేషన్లో ఎక్కడ యూజ్ అయితే అక్కడ యూజ్ చేయొచ్చు. So this is simple information about how we can speak in simple past tense with W H questions. Do you understand now?